మంగళవారం నాడు పొరపాటున కూడా ఈ పనులు చేయకండి. మన పురాణ చక్రం ఒక్కోరు వస్తే ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. కొన్ని రోజులు కొన్ని పనులు చేయకూడదని పూర్వకాలం నుంచే మన పెద్దలు చెప్తుంటారు. అయితే మంగళవారం రోజు కొన్ని పనులు అసలు చేయకూడదు అని గ్రంథాల్లో చెప్పబడింది. మరి మంగళవారం ఏ పని చేయకూడదు ఈ వీడియో తెలుసుకుందాం. కుజునికి సంకేతం కాబట్టి మంగళవారం రోజు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మంగళవారం మనం చేసే పనులు బట్టి మన జాతకంలో మార్పులు జరుగుతాయి గురించి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సి ఉంటుంది అని విశ్వాసం. మంగళవారం ఎక్కువ తినకూడదు. మంగళవారం ఉప్పు తినడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. అంతేకాకుండా మీరు చేసే ప్రతి పనులు అడ్డంకులు ఎదుర్కొనవచ్చు ఉంటుంది. అసలు తినకూడదు. ఇది సంపాదన స్థానానికి, ఇంట్లో సమస్యలకు దారి తీస్తుంది. పాలు చంద్రుడు మూలకం. మంగళవారం నాడు పాలు, మిఠాయిలు ఎవరికైనా దానం చేయకూడదు. మంగళవారం రోజు కుంకుమ కొనకూడదని పండితులు అంటున్నారు. మంగళవారం వైవాహిక జీవితంలో సమస్యలు వస్తాయి, ఏర్పడతాయి. మంగళవారం నాడు కొత్త బట్టలు అసలు కొనుగోలు చేయకూడదు. అదేవిధంగా కొత్త వస్త్రాలు కూడా తరిగించకూడదు. ఎందుకంటే ఈ రోజు కొత్త వస్త్రాలు ధరిస్తే ఆ మంగళకరంగా భావిస్తారు. ఇలా చేయడం వల్ల మీరు డబ్బు కోల్పోయి ప్రమాదం ఉందని విశ్వసిస్తారు. ఈ రోజు నూతన బట్టలు ధరించడం వల్ల ఇతర కారణాల వల్ల అవి ఏదో చిరిగిపోతాయట. మంగళవారం రోజు ఎవరికీ తప్పు ఇవ్వకూడదు. ఎవరికైనా పిస్తే అది తిరిగి రావడం చాలా కష్టమవుతుందట. కానీ మంగళవారం రోజున మీరు తీసుకుని అప్పుడు జీవితంలో మీరు అప్పు చేయాల్సి ఉండదు. తొందరలోనే మీరు తీసుకుని అప్పులన్నీ తీరిపోతాయి. మంగళవారం మీ బ్యాంక్ అకౌంట్లో ఎంతో కొంత డబ్బుని చేస్తుంటే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల మీరు ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు. మంగళవారం హెయిర్ కట్, షర్మిలాంటి పనులు చేయకూడదు. ఎందుకంటే ఈ పనులు చేయడం వల్ల మన వయస్సు తగ్గిపోతుంది అని నమ్మకం. అంతేకాకుండా సమాజంలో గౌరవ మర్యాద కూడా తప్పుతారు. మంగళవారం షేవింగ్ చేసుకోవడం వల్ల శారీరక సమస్యలతో బాధపడు అవకాశం ఉంది. శాస్త్రాలు ప్రకారం మంగళవారం ఈ పని నిషిద్ధం. అలాగే మంగళవారం గోలు కత్తిరించడం కూడా నిషేధం. అలాగే మంగళవారం రోజు ఎరుపు, నారింజ రంగుల చూస్తున్న ధరిస్తే చాలా మంచి. అలాగే నలుపు రంగు వస్త్రాలు దూరంగా ఉండాలి. మంగళవారం నలుపు రంగు వస్త్రాలు వేసుకుంటే కుజదోష ఏర్పడుతుంది ఏర్పడతాయి. కాబట్టి మంగళవారం మీరు వేసుకునే బట్టలు పట్టా జాగ్రత్తగా వహించాలి. మంగళవారం రావు కాలం అంటే మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు ముప్పై గంటల వరకు దుర్గాదేవి భూమిపై దర్శనమిస్తున్నారు. కాబట్టి ఈ సమయంలో దుర్గా సూత్రాలు పారాయణం చేయడం వల్ల దుర్గాదేవి ఆశీస్సులు మీపై ఉంటాయి. కత్తెర వంటి పదమైన వస్తువులు కూడా మంగళవారం ఈ రోజున ఏమైనా కొత్త వస్తువులు కొనడం ఆ శుభంగా పది మంది ఇస్తారు. తరచూ మీ ఇంట్లో సమస్యలు ఎక్కువగా ఉంటే మంగళవారం పూజించిన తమలపాకులు మీ ఇంటి ప్రధాన ద్వారంపై వేలాడుతుంది. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తెలుసుకోండి. ఏ పనులు కూడా విజయవంతం కావు. మంగళవారం నాడు ఎలాంటి గాజు వస్తువులను కొనకండి. ఇలా చేస్తే ఇంట్లో ధనం నష్టం కలుగుతుంది.
ఎవరైనా ఎక్కువ కాలంగా అప్పుల భారంగా ఉండి ఇబ్బంది పడుతున్న అప్పుడు తీర్చలేకపోతున్న మంగళవారం సాయంత్రం హనుమంతరపటం ముందు నీ దీపం నుంచి వెంటనే తీరిపోతాయి. మంగళవారం మాంసాహారికి దూరంగా ఉంటారు. మంగళవారం మీ జీవితంలో ఎదుగుదల ఉండదు. మంగళవారం కొత్త ఇల్లు కొనకూడదు. కొత్త ఇల్లు కొని భూమి పూజ చేస్తే ధన నష్టం కలుగుతుంది. మంగళవారం కోపాన్ని అసలు ఉంచుకోండి. అలాగే ఈ రోజు నెంబర్తోనూ కూడా పడవద్దు, చెడ్డ మాటలు మాట్లాడవద్దు. మంగళవారం నాడు ఇంటి పెద్దలతో గొడవలకు దూరంగా ఉండాలి. లేకుంటే జాతకంలో కుజుడు ప్రతికూల ప్రభావాన్ని ఇవ్వడం ప్రారంభిస్తారు. తప్పనిసరిగా ఈ నియమాలు పాటించాలి, లేకపోతే అంత నష్టమే ఏర్పడుతుందట. మంగళవారం నాడు ఏదైనా ముఖ్యమైన పని కోసం ఇంటి నుండి బయటకు వెళ్తున్నప్పుడు మీ నుంచి పైన కుంకుమ తిలకం పెట్టుకుని వెళ్ళండి. ఇలా చేస్తే మీరు వెళ్లిన పది విజయవంతంగా పూర్తి అవుతుంది. పెట్టి మంగళవారం ఇంట్లో పూజ చేసే హనుమాన్ చాలీసా ప్రతిస్తే అన్ని కష్టాలు దూరమవుతారని నమ్ముతారు. జ్యోతిష్యం ప్రకారం స్వచ్ఛమైన మనసుతో బాధ్యత మంగళవారం హనుమతులకు పూజ చేస్తే ఆ వ్యక్తికి దుఃఖాలను దూరమవుతాయి. జ్యోతిషం ఎర్రపూలు, ఎర్రపండు, ఎర్రచందనం, ఎర్ర రంగు వస్త్రాలు ఏదైనా ఏర్పాటు సమర్పించారు. ఇలా చేయడం వల్ల ఆ వ్యక్తి కోర్టులో త్వరగా నెరవేరుతాయి. ఎవరైనా ఎక్కువ కాలంలో ఉండి ఇబ్బంది పడుతున్న చేసిన అప్పులు తీర్చలేకపోతున్న మంగళవారం కనీసం ఏడు హనుమాన్ చాలీసా పుస్తకాన్ని విరాళంగా దానం చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.